సో ఇక్కడ చూద్దాం మిత్రులారా, ఎస్ఆర్ఎస్పి పునర్జీవము ఉత్త దండుగా అని చెప్పేసి ఒక వార్త రాశారు. అయితే నిన్నటి రోజున ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియో కూడా చూపిస్తా. ఆ వీడియో చూపించి మీకు ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే వీళ్ళు ఎంత తప్పుడు కథనాలు రాస్తూ ఉన్నారు ఏంది అనేది ఆ వీడియో కూడా చూపించి మీకు ఇది చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఒక్క నిమిషం మిత్రులారా, ఒకసారి వార్త చదువుదాం. చదివిన తర్వాత వాస్తవాలు మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్త దండుగా అంట. ఆ ప్రాజెక్టు పేరుతో 2000 కోట్ల ప్రజాధనం నీళ్లపాలు. గత ప్రభుత్వ తప్పిదాలను లేవనెత్తిన కాగు. ఈ కాగు ఏడలేమెత్తింది, ఆ రిపోర్ట్ కూడా దొరకలేదు. మరి మేము కాగులోకి వెళ్ళి ఎంక్వైరీ చేసినా చూద్దాం. ఇలా దాని మీద చూసి ఒకవేళ రిపోర్ట్ ఉంటే దాంట్లో ఏమున్నది, ఇది ఏం రాసింది అనేది కూడా మీకు రేపటి రోజున ఇంకొక వార్త అందిస్తా. సో దాంతోపాటు శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయకట్టులో 66% ఎల్ఎండి కిందనే ఉండగా రివర్స్ పంపింగ్ దేనికి? ఆలోచనే కరెక్ట్ కాదు. కాళేశ్వరంలో అడుగడుగునా నిధుల దుర్వినియోగము, అక్రమాలు జరిగాయని వెల్లడి. ఏమంటున్నాడంటే ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత దండుగా అంటున్నాడు. అయితే నేను మీకు ఒక వీడియో చూపిస్తాను మిత్రులారా. ఎస్ఆర్ఎస్పి కిందనే ఉన్నదన్నమాట ఈ ఎల్ఎండి కానీ మిడ్ మానేర్ కానీ ఎస్ఆర్ఎస్పి కిందనే ఉన్నాయి. ఒకసారి నిన్న ఒక అమ్మాయి ఇక్కడికి వెళ్ళి చేసింది క్లియర్గా, ఇగో బీఆర్ఎస్ సంబంధించిన ఆమెనే, కానీ వాస్తవాలు మీరు ఇక్కడ చూడండి. కేసీఆర్ పాలనలో అంటే గతంలో బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు ఇది మిడ్ మానేరు, ఇది మిడ్ మానేరు, ఇదేమో కేసీఆర్ పాలనలో, ఇదేమో ఇప్పుడున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ వీడియో మీకు చూపిస్తా.
మిడ్ మానేరు ప్రాజెక్ట్ వాటరు కొదురుపాక దగ్గర ఈ అలలు ఏ సముద్రంలో అనుకున్నారు. ఇది మా కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి సముద్రం తీసుకొచ్చిండ్రు. ఆయన మీద రోజులల్లో ఏమ కేసీఆర్ గారే కదా. అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. ఎక్కడున్నా అనుకుంటున్నారా? కొదురుపాకలున్నా, మిడ్ మానేర్లున్నా. ఇదే మిడ్ మానేర్లా ఇదే కొదురుపాకలా నిలబడి నేను ఇక్కడ వీడియో తీసిన కేసీఆర్ పాలనలా కాళేశ్వరం నీళ్ళు ఏ విధంగా ఉన్నాయని. కేసీఆర్ కాళేశ్వరం కట్టి తెలంగాణకు సముద్రాన్ని తీసుకొచ్చిండ్రు. ఆ అలల తాకిడికి కాంగ్రెస్ బీజేపీలు.
సో ఇట్లా అప్పుడేమో ఇంత నిండుగా ఉన్నాయి, ఈ విధంగా మిడ్ మానేరు నిండుగా కలకల్లాడుతూ 24 టీఎంసీలతోటి అది నిండుకుండ లెక్క ఉన్నది ఎప్పుడు మన్నటి దాకా. ఇప్పుడు ఇదే మిడ్ మానేరు ఎండిపోయింది. మరి ఇది కూడా ఎస్ఆర్ఎస్పి కిందనే ఉన్నటువంటి కథ. నేను ఒకసారి మీకు ఇది వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఒకసారి కాళేశ్వరం మ్యాప్ పెట్టి మీకు క్లియర్గా వివరిస్తా. రైట్, ఇక ఇక్కడ చూడండి మిత్రులారా, ఈడ ఏం జరుగుతూ ఉందో అనేది ఇక్కడ చూడండి, క్లియర్గా చెప్తాను మీకు నేను. మిడ్ మానేరు ఎట్లెట్లా ఉన్నది, ఏంది కథ, ఏంటిది ఏంటిది అనేది. ఇగో ఇప్పుడు ఇగో ఇది మిడ్ మానేరు, ఇంకో ఇక్కడ కనపడుతుందా, ఇది మిడ్ మానేరు, ఇది లోయర్ మానేరు, ఇది ఎంఎండి, ఇదేమో ఎల్ఎండి. సో దీని కింద ఇది ఎంత, ఇదెన్ని లక్షల ఇక మిడ్ మానేరు 25.8 టీఎంసీలు, ఇది 24 టీఎంసీలు లోయర్ మానేరు. సో కాబట్టి ఈ రెండు కూడా ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి రిజర్వాయర్లే. ఏది ఎస్ఆర్ఎస్పి అంటే ఇది కనపడుతుందా, ఇది ఎస్ఆర్ఎస్పి, ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి రిజర్వాయర్లే. అయితే వీళ్ళు ఇప్పుడు చెప్పేది ఏంది అంటే, ఇగో ఇప్పుడు ఇది ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఇగో ఇక్కడ మేడారం ట్యాంక్ ఉంటుంది. దీని తర్వాత ఇక్కడెక్కడో ఇగో లక్ష్మీపూర్, అగో లక్ష్మీ నరసింహ సాగర్ ప్రాజెక్టు ఈడ ఉంటుంది, ఒక బాహుబలి పంపులు ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ నుంచి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ నుంచి వచ్చేటువంటి నీళ్లను ఇక్కడ నుంచి రివర్స్ పంపింగ్ చేసి కొన్ని తీసుకుపోవాలన్నటువంటి ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే పునర్జీవం ఇవ్వాలన్నట్టు. ఎందుకు అంటే ఇందులో ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేనప్పుడు, ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేనప్పుడు దీన్ని కూడా నింపాలన్నటువంటి ఒక స్కీమ్ని పెట్టారు. అయితే ఇప్పుడు మరి ఈ కాళేశ్వరం నీళ్లు ఇక్కడ నుంచి ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు రెండింటి మీద దీని మీద వర్క్ నడుస్తుంది కాబట్టి ఇక్కడ మొత్తం లిఫ్ట్ చేయట్లేరు. ఇక్కడ ఎక్కడ కూడా నీళ్లు లేవు, ఉన్నాయన్నీ ఖాళీ చేసిర్రు. ప్రస్తుతానికి ఎక్కడ కూడా నీళ్ళు లేవు, కాళేశ్వరం నీళ్ళు రావట్లేదు. మరి ఇప్పుడు ఇదే ఎస్ఆర్ఎస్పి నుంచే ఉన్నాయి కదా మిడ్ మానేరు కానీ లోయర్ మానేరు కానీ, మరి ఎందుకు ఇక్కడ మిడ్ మానేరు ఎండిపోయింది? దేనికి ఎండిపోయింది? ఇక్కడ ఎందుకు మిడ్ మానేరు ఇట్లా ఎండిపోయింది? దేనికోసం ఎండిపోయింది? ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నదే కదా. మరి ఎస్ఆర్ఎస్పి పునర్జీవం అవసరం లేదు, ఎస్ఆర్ఎస్పికి మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరమే లేదు. మరి ఎందుకు ఇప్పుడు మిడ్ మానేరు ఎండిపోయింది? ఎందుకు ఇప్పుడు ఎల్ఎండి ఎండిపోయింది? దాని కింద ఉన్నటువంటి సాగు ఎందుకు తగ్గిపోయింది? పోయినసారికి ఇప్పటికీ కేవలము ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి వాటి కిందనే దాదాపు 4 నుంచి 5 లక్షల ఎకరాలకు ఎందుకు తగ్గిపోయింది? ఈ వాస్తవాలు గ్రహించాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు లేకనే కదా, ప్రాజెక్టులో నీళ్లు లేకనే, ఈ ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేకనే మనము ఇవన్నీ కట్టుకోవాల్సి వచ్చింది. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లుండి, కడెంలో నీళ్లుండి, ఎస్ఆర్ఎస్పి ఎన్ని టీఎంసీలు అయ్యా? దగ్గర దగ్గర 60 టీఎంసీలు అనుకుంటా ఇది. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లుంటే అద్భుతంగా ఇక్కడ నుంచే తీసుకోవచ్చు మనం. వాస్తవానికి కూడా ఇక్కడ నుంచే తీసుకొని నీళ్ళంతా పారించవచ్చు, ఇక్కడ నుంచి తీసుకోవాల్సిన అవసరమే లేదు. కానీ ఎస్ఆర్ఎస్పి ఎప్పుడో ఎండిపోయింది. ఈ గత సంవత్సరంలో వరదలు వచ్చాయి కాబట్టి ఇవి నిన్నే ఎస్ఆర్ఎస్పి కానీ, ఈ కడెం కానీ, ఇక్కడ ఉన్నటువంటి శ్రీపాద ఎల్లంపల్లి కానీ ఇవన్నీ ఎండిపోయినాయి. మరొకవేళ ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్ళు ఇవ్వాలనుకుంటే ఇవాళ తీసుకొచ్చి మిడ్ మానేరు నింపవచ్చు, ఇవాళ తీసుకొచ్చి ఇక్కడ ఏది లోయర్ మానేరు కూడా నింపవచ్చు. మరి ఎందుకు నింపుతలేరు? దేనికి నింపుతలేరు? ఇవి ఎందుకు ఎండిపోయినాయి? ఇప్పుడు ఈ మిడ్ మానేరు ఎందుకు ఎండిపోయింది? లోయర్ మానేరులో ఎందుకు నీళ్లు తగ్గిపోయినాయి? దేనికి తగ్గిపోయింది? దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు దేనికి తగ్గిపోయింది? ఇదంతా ఉత దండుగా అని చెప్పేసి వాళ్ళు రాస్తా ఉన్నారు కదా. ఇలా నీళ్లు లేవనే కదా మనం నీళ్ళు ఎత్తుకొచ్చుకునేది. ఇలా నీళ్లుంటే ఇవే తీసుకుపోయి మనం చేసుకోవచ్చు కదా. ఇందులో పుష్కలంగా నీళ్లుంటే, ఇది లేకనే కదా ఇప్పుడు దీని కింద ఉన్న ఆయకట్టుకు కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు ఇదైతే నిజాం సాగర్ ఉందో దీని కింద ఉన్నటువంటి ఆయకట్టుకు కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాం. దీంతో పాటు సింగూరు రిజర్వాయర్ దాని కింద కూడా కాళేశ్వరం నీళ్ళ నుంచే స్టెబిలైజేషన్ చేసినాము, కాళేశ్వరం నీళ్ళ నుంచే ఇచ్చినాం గతంలో. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు ఎప్పుడైతే కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోవడం బంద్ అయిపోయిందో ఇక్కడ నీళ్ళు రావడం బంద్ అయిపోయిందో దీన్ని మొత్తానికే అంతా కూడా ఎండబెట్టిర్రు. ఇప్పుడు ఇందులో నీళ్లు లేవు, ఎక్కడి నుంచి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదన్నమాట. సో కాబట్టి ఈ విధంగా వీళ్ళు ఒక డ్రామా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపటి రోజున నేను ఇంకొంచెం క్లియర్గా, ఇప్పుడు అంతా కన్ఫ్యూజన్గా ఉంది, రేపు ఇంకొంచెం క్లియర్గా పొద్దుగాల రేపు ఇవాళ పేపర్లో రాస్తాము, అంటే రేపు వస్తుంది, రేపు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అసలు నిజంగా ఈ రిపోర్ట్లు వస్తున్నాయా లేకపోతే వీళ్ళు కావాల్సుకొని చేస్తూ ఉన్నారా? ఇంతకుముందు చెప్పినా కదా నేను, ఇంతకుముందు చెప్పినా కదా, పేపర్ల పేర్లు చెప్పకుండా చెప్పినా కదా, ఈ కథ దానికోసమే అన్నమాట. ఈ వందల కోట్ల రూపాయలు నొక్కేసి ఆ కథలకు న్యాయం చేయడం కోసమే ఈ పత్రికలన్నీ, ఈ ఉన్నటువంటి అన్ని పత్రికలన్నీ అయ్యే పనిచేస్తూ ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి ఇట్లా తప్పుడు వార్తలు రాసి ప్రజలను మభ్యపెట్టాలి. ఇప్పుడు ఇదే ముచ్చట పోయి నువ్వు అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర అడిగితే చెప్పు తీసుకొని కొడతారు, చెప్పు తీసుకొని కొడతారు. నీళ్ళు వస్తుంటే ఆ నీళ్ళు ఈ నీళ్ళు అని చెప్పేసి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. మాకు నీళ్ళు వచ్చినాయా లేవా? పోయినసారి నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు నీళ్ళు రాలే? ఇప్పుడు అప్పటికి ఇప్పటికి దాదాపు 5 లక్షల ఎకరాలకు నీళ్ళు తగ్గిపోయినాయి అంటే ఇక దానికి అర్థమైంది. ఇప్పుడు కాళేశ్వరం ఉండడమా, కాళేశ్వరము బంద్ పెట్టడమా, ఇక్కడనే డిసైడ్ చేసుకోవాలి. సో కాబట్టి ప్రజలారా, ఈ విధంగా ప్రజలను తప్పుదో పట్టించేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.